మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని డిమాండ్ చేస్తూ నెల్లూరు నగరంలో వచ్చే నెలలో మాదిగల రాజకీయ గర్జనను నిర్వహించనున్నట్లు మన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు వల్లాల శ్రీనివాసులు తెలిపారు. నెల్లూరు నగరంలోని స్థానిక అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో రాజకీయ పార్టీలు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ స్థానాలను మాదిగలకు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ చేయాలని, మాదిగ కార్పొరేషన్కు నిధులు కేటాయించాలని, నెల్లూరు నగర కార్పొరేషన్లో ఎస్సీలకు కేటాయించిన రిజర్వేషన్ స్థానాలలో మాదిగలకు సమాన వాటా కల్పించాలన్నారు. నెల్లూరు జిల్లాలో రెండు స్థానాలు ఎస్సీలకు రిజర్వేషన్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎన్నుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ముట్లూరు సుబ్రహ్మణ్యం గారిని మన ఎంఆర్పిఎస్ గౌరవ అధ్యక్షులుగా ఒకసారి చప్పట్లు కొట్టండి అందరూ. అదేవిధంగా మన ఎంఆర్పిఎస్ జిల్లా యూత్ అధ్యక్షుడు, మన ఎంఆర్పిఎస్ తరఫున జిల్లా ప్రధాన కార్యదర్శి మాకు మాదిగలకి నెల్లూరు జిల్లాలో రాజకీయ ప్రాధాన్యత కావాలని, నామినేట్ పదవుల్లో ముఖ్య పదవులు కేటాయించాలని ఒక ఉద్దేశంతో ఇక్కడ నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్, ఏపీ ఎంఆర్పిఎస్, మన ఎంఆర్పిఎస్ కూటమిగా ఈరోజు అంబేద్కర్ భవన్లో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేము రేపు నెలలో భారీ ఎత్తుగా మాదిగల రాజకీయ గర్జన బహిరంగ సభ పెట్టాలని ఉద్దేశంతో కార్యకర్తల్ని, లీడర్లని కొంతమందిని ఇక్కడికి పిలువనంపించి ఈ ప్రెస్ మీట్ ద్వారా మాదిగ ప్రజలకు తెలియజేయాలని చెప్పి ఉద్దేశంతో మేము పెట్టడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఆరు డిమాండ్స్ని మేము ప్రకటిస్తున్నాము. ఎస్సీ వర్గీకరణ గురించి మేము మూడు దశాబ్దాలుగా పోరాటం చేస్తానే ఉన్నాం. అది కాలయాపన జరుగుతూనే ఉంది. రెండోది, మాదిగల రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని రెండో డిమాండు. మూడోది, నెల్లూరు జిల్లాలో పది నియోజకవర్గాలు ఉంటే పది నియోజకవర్గాల్లో ఎస్టీ నియోజకవర్గం ఒకటి, ఎస్సీ నియోజకవర్గం ఒకటి చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఉమ్మడి జిల్లాల్లో ఉమ్మడి జిల్లాల్లో రెండు నియోజకవర్గాలుంటే తిరుపతి జిల్లాకి వెళ్ళిపోయినాయి. నెల్లూరు జిల్లాకి ఎస్సీ రిజర్వేషన్ ఏ రిజర్వేషన్ ఏది నియోజకవర్గం లేకుండా పోయింది. ఆ ఉద్దేశంతో మేము ఈ డిమాండ్స్ని మేము ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాం. మూడోది, నెల్లూరు కార్పొరేషన్లో ఏడో ఎనిమిది ఎస్సీ రిజర్వేషన్ కార్పొరేట్ స్థానాలు ఉన్నాయి. వాటిల్లో పోయినసారి కార్పొరేట్ ఎలక్షన్ జరిగినప్పుడు ఒక్క సీటే మాదిగలకి కేటాయించారు. అట్ట కాకుండా తర్వాత అయినా ఇంకా రాబోయే కాలంలో అయినా ఎన్నుంటే అన్నీ మాకు కొన్ని సమానత్వంగా కేటాయించాలని ఉద్దేశంతో ఈ డిమాండ్స్ని అడుగు చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాము. మాది కార్పొరేషన్కి నిధులు కేటాయించాలని, ప్రభుత్వం నామినేట్ పదవుల్లో ఇప్పుడు దాకా మాదిగలకి ఎలాంటి ప్రాధాన్యత కల్పించలేదు. ఇంకనైనా ప్రభుత్వాలు గుర్తించి మాదిగలు కూడా ఓటు బ్యాంకీలాగా చూడకుండా ఓటు బ్యాంకీలానే వాడుకుంటున్నారు ఇప్పుడు దాకా. కానీ ఇంకనన్నా మాదిగలకి మాదిగలు కూడా మేము బలంగా ఉన్నాం. అందుకే ఏపీ ఎంఆర్పిఎస్, నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్, మన ఎంఆర్పిఎస్ కలిసి బహిరంగ సభ పెట్టాలని, మాదిగలు సత్తా ఏదో ప్రభుత్వాలకి తెలియచేయాలని ఉద్దేశంతో మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.